Hi friends, welcome to our channel. pm Kisan 17వ విడత పథకానికి సంబంధించి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ 16వ విడత పథకానికి సంబంధించిన నిధులను ఫిబ్రవరి 28వ తారీఖున అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. అదేవిధంగా తాజాగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను జూన్ మొదటి వారంలోని అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతులకైతే ఈ యొక్క అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అసలు ఈ పీఎం కిసాన్ ఈ స్కీమ్కి సంబంధించి ప్రతి 4 నెలలకి ఒకసారి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతు సోదరులకు 2000 రూపాయల చొప్పున వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. అనగా 16వ విడత పథకానికి సంబంధించిన నిధులను ఫిబ్రవరి 28వ తారీఖున రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా 17వ విడత అనగా మనకి ఫిబ్రవరి నుండి జూన్ ఫస్ట్ వీక్లోని ఈ 17వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతులకు జూన్ మొదటి వారంలోని ఈ 17వ విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకోవాలి మరియు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్లు అనేది కంపల్సరీగా చేసుకోవాలి.